జై శ్రీ గణేశ, జై Shriram. Welcome to our channel. Right now వరంగల్లోని కాశీబుగ్గ నుండి లోపలికి వచ్చినట్లయితే మనకు రెండు కిలోమీటర్లు లోపలికి వచ్చినట్లయితే ఒక పెద్ద సర్కిల్ అయితే కనిపిస్తుంది. ఆ సర్కిల్ నుండి లెఫ్ట్ తీసుకున్నట్లయితే Shiva Kalakar making work shop అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ ఏకో ఫ్రెండ్లీ మట్టి విగ్రహాలు అయితే వాళ్ళు తయారు చేయడం జరుగుతుంది. ఎపిసోడ్ వన్ లో కూడా మనం చూపెట్టడం జరిగింది, వర్క్ ఎంతవరకు వచ్చింది, ప్రైమరీ వర్క్ ఎలా జరిగింది అనేది అన్ని విషయాలు అయితే ఎపిసోడ్ వన్ లో అయితే మనం మాట్లాడుకున్నాం, చూసినాం. అలాగే ఎపిసోడ్ టూ లో సో ఎంతవరకు వర్క్ అయిపోయింది ఏంటి అనేది లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. మనం ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళినట్టయితే అన్ని చూస్తూ అయితే మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ నుంచి వచ్చినట్లయితే మనకు నేరుగా ఈ శివ కళాకార్ మేకింగ్ వర్క్ షాప్కి అయితే రావచ్చు అన్నమాట. ఇగో లెఫ్ట్ అక్కడ కనబడుతున్న లారీ వస్తున్న బ్యాక్ సైడ్ లో అయితే మనకు ఒక సర్కిల్ కనిపిస్తుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకున్నట్లయితే ఈ మేకింగ్ వర్క్ షాప్ కాడికి అయితే రావచ్చు. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాం. ఎంట్రన్స్ లోనే రైట్ సైడ్ లో సిట్టింగ్ పొజిషన్ లో స్వామివారిని అయితే చూడొచ్చు. మనం అప్పుడు మేకింగ్ గడ్డి వర్క్ అయితే స్టార్ట్ చేసినారు అప్పుడు మనం ఎపిసోడ్ వన్లో. ఇప్పుడైతే వర్క్ అయితే అయిపోయింది, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వర్క్ అయితే అయిపోయింది, ఇంకా కొంత వర్క్ అయితే ఉంది. సో ఇక్కడ రెండు విగ్రహాలు, మొత్తం మూడు విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా బ్యాలెన్సింగ్ ఫినిషింగ్ వర్క్ అయితే ఉంది. లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. చూస్తున్నాం కదా, ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క మోడల్ అయితే ఉంది. మనం ఒక్కొక్క విగ్రహం అయితే చూద్దాం. ఇక్కడ వచ్చేసి స్వామివారు సిట్టింగ్ పొజిషన్, బ్యాక్డ్రాప్లో చూడైతే చూసినట్లయితే మనకు ఆర్ట్స్ అయితే కనిపిస్తుంది. సో కంప్లీట్గా స్వామివారికి సంబంధించిన వర్క్ అయితే అయిపోయింది. ఒక ధోతి వర్క్ అయితే బ్యాలెన్సింగ్ అయితే ఉంది. సో ఇక్కడ చూసినట్టయితే సిట్టింగ్ పొజిషన్, సో సేమ్ మనకు ధోతి వర్క్ బ్యాలెన్సింగ్ ఉంది, అంతవరకు కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ చూసినట్లయితే సేమ్ సిట్టింగ్ పొజిషన్. సో ఇక్కడ మనకు స్వామివారికి లెఫ్ట్ సైడ్ నందివాహనం చూడొచ్చు. సో చాలా బాగుంది, పగిడి కావచ్చు. సో స్వామివారికి సంబంధించిన జ్యువెలరీ వర్క్ కానీ, కుందనపు వర్క్ కానీ, బ్యాక్డ్రాప్ కానీ అన్నీ కూడా నీట్గా ఫినిషింగ్ వర్క్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ బాల వినాయకుడిని చూడొచ్చు. స్వామివారు ఆశీర్వాదం ఇస్తున్నట్లు మనకు పెద్ద చెవులు, పెద్ద ఫేస్ అనేది చూస్తున్నాం. కిరీటం వర్క్ కూడా చాలా అయితే ఫినిషింగ్ వర్క్ ఇచ్చినారు అంతా కూడా సిట్టింగ్ పొజిషన్. సో స్వామివారి మెడలో కూడా రుద్రాక్షల మాల చాలా బాగుంది. ఇక్కడ చూసినట్లయితే కంప్లీట్గా సిట్టింగ్ పొజిషన్, బ్యాక్డ్రాప్లో ఆర్ట్స్ని కూడా చూడొచ్చు. మనకు పగిడి కూడా చాలా బాగుంది. సో స్వామివారి యొక్క ఫేస్ వర్క్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్. సో ఇక్కడ చూసినట్లయితే సిట్టింగ్ పొజిషన్ సేమ్. సో బ్యాక్డ్రాప్లో బొమ్మం బోలే చూడొచ్చు. స్వామివారికి లెఫ్ట్ సైడ్ త్రిశూలం, సో బ్లూ కలర్ ధోతి ఇచ్చినారు ఇక్కడ. సో ఇక్కడ చూసినట్లయితే స్వామివారి యొక్క బొమ్మం బోలే అవతారంలో సిట్టింగ్ పొజిషన్లో స్వామివారిని అయితే చూడొచ్చు, చాలా బాగుంది. సో యూనిక్ కాన్సెప్ట్లో ఈ విగ్రహం అయితే చూస్తూ ఉన్నాం.
సేమ్ ఇక్కడ చూసినట్లయితే సిట్టింగ్ పొజిషన్. సో గరుడ వాహనం అయితే చూడొచ్చు. స్వామివారి బ్యాక్ డ్రాప్లో గరుడ వాహనాన్ని అయితే చూస్తూ ఉన్నాం, గరుడ పక్షి అది. సో ఇక్కడ చూసినట్లయితే సిట్టింగ్ పొజిషన్. సో ఇక్కడ మనకు తబలా అయితే ఉంది. సో స్వామివారికి మోచేయి కింద కూడా ఒక తబలా, సో రైట్ సైడ్లో ఒక తబలా వాయించినట్లయితే చూస్తూ ఉన్నాం. బ్యాక్ డ్రాప్లో మనకు వీణా చూడొచ్చు, చాలా బాగుంది. Same sitting position. So ఇక్కడ మనకు రైట్ సైడ్లో టైగర్ని చూడొచ్చు. సిట్టింగ్ పొజిషన్ బ్యాక్ డ్రాప్లో నంది వాహనం, నందీశ్వరిని చూస్తూ ఉన్నాం. ఇక్కడ బొమ్మం బోలే అవతార్. సో స్నేక్ పైన కూర్చున్నట్లయితే ఉంది. సో ఇక్కడ చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, బొమ్మం బోలే అవతార్. సో యూనిక్ ఐడల్, ఈ యొక్క విగ్రహం కూడా యూనిక్ ఐడల్లో ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే సిట్టింగ్ పొజిషన్, మనకు స్వామివారి బ్యాక్డ్రాప్లో గజేంద్రుని కూడా చూడొచ్చు. పెద్ద సైజులో గజేంద్రుని కూడా చూస్తూ ఉన్నాం. సేమ్ ఇక్కడ సిట్టింగ్ పొజిషన్. సో ఇరువైపులా గజేంద్రుని తలలు అయితే చూడొచ్చు. సో అలాగే ఇక్కడ కూడా చూద్దాం. సో స్వామివారి ఇక్కడ స్టాండింగ్ పొజిషన్ చూడొచ్చు. ఇంకా ఐస్ వర్క్ కావచ్చు, ఇంకా కొంత ఫినిషింగ్ వర్క్ అయితే ఉంది, ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు. సో ఇక్కడ కూడా కొంచెం పెయింట్ వర్క్ అయితే బ్యాలెన్సింగ్ ఉన్నది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు సింహం పైన, సో సింహం పైన బంబం బోలే అవతార్లో స్వామివారిని చూ చూస్తూ ఉన్నాం. బ్యాక్డ్రాప్లో మనం నంది వాహనం చూడొచ్చు. సో చాలా బాగుంది, యూనిక్ కాన్సెప్ట్లో ఈ ఐడల్ అయితే ఉంది. ఇక్కడ చూసినట్లయితే బనానా, వావ్ సూపర్ బనానా అవతార్లో స్వామివారిని చూస్తున్నాం, చాలా బాగుంది. జస్ట్ ఐస్ వర్క్ అయితే ఇంకా బ్యాలెన్సింగ్ ఉంది, చిన్న చిన్న ఫినిషింగ్ వర్క్ అయితే ఉంది. సో ఇక్కడ కనిపిస్తున్న డెమో ఉంది కదా, ఈ అవతార్లో స్వామివారిని అయితే రెడీ చేస్తున్నారు వాళ్ళు. సో ఇక్కడ చూసినట్లయితే so one of the unique కాన్సెప్ట్లో స్వామివారిని అయితే చూస్తూ ఉన్నాం. చాలా different idol, unique concept. So one of the only ఈ షెడ్లో one of the one model మాత్రమే ఈ విగ్రహం అయితే చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ చూసినట్లయితే స్వామివారు నంది వాహనం మీద కూర్చున్నట్లయితే ఉంది. సో రైట్ సైడ్లో మన గదను కూడా చూడొచ్చు, చాలా బాగుంది. బ్యాక్ డ్రాప్లో త్రిశూలం కూడా. సో ఇరువైపులా మనకు నందీశ్వరులను చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ చూసినట్లయితే సో సేమ్ కాకపోతే డిఫరెంట్ మోడల్, చాలా బాగుంది ఈ విగ్రహం కూడా. ఇక్కడ చూసినట్లయితే సిట్టింగ్ పొజిషన్. సో మనకు స్వామివారికి లెఫ్ట్ సైడ్లో గొడ్డల్ని చూడొచ్చు, చాలా బాగుంది. ఏనుగు తల అవతారంలో స్వామివారిని అయితే చూస్తూ ఉన్నాం, చాలా బాగుంది. సో ఇక్కడ డెమో అయితే ఉంది కదా, సేమ్ యాజ్ గా ఈ విగ్రహం అయితే ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే sitting position. So one of the unique concept.
సో ఇక్కడ చూసినట్లయితే same sitting position. So left సైడ్లో గద కూడా చూడొచ్చు, ఇరువైపులా మనకు పికాక్స్ని అయితే చూడొచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే కంప్లీట్గా రెడ్ కలర్ వినాయకుని అయితే చూస్తున్నాం. ఒక్కటే కలర్ అంతా కూడా చాలా different model. So unique concept, one colour combination. So అలాగే ఇక్కడ అయితే చూద్దాం, కంప్లీట్గా స్వామివారు వచ్చేసి ఇక్కడ నాట్యం వేస్తున్నట్లయితే ఉంది. సో చూస్తున్నారు కదా, నాట్య ప్రదర్శన చేస్తున్న గణనాథుడు. సో ఇంకా వర్క్ ఫినిషింగ్ వర్క్ అయితే ఇంకా కొంత బ్యాలెన్సింగ్ అయితే ఉంది. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఆ సిట్టింగ్ పొజిషన్. సో ఇంకా వర్క్ అయితే బ్యాలెన్సింగ్ ఉంది, ఇంకా కొంచెం బ్యాలెన్సింగ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. సేమ్ ఇంతకుముందు కూడా మనం చూసినాం, గొడ్డలి తో దర్శనం ఇచ్చిన స్వామివారిని అయితే చూసినాం సేమ్. సో ఈ రోలో ఒక్క విగ్రహం ఒక్క మోడలే, కాకపోతే సిట్టింగ్ పొజిషన్లో అన్ని విగ్రహాలు కూడా ఉంటాయి. మనమైతే చూస్తూ వెళ్దాం. ఇంకా ఏ వర్క్ అయితే బ్యాలెన్సింగ్ ఉందో ఆ వర్క్ అయితే ఫినిషింగ్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ జ్యువెలరీకి సంబంధించిన పెయింట్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై. సో చాలా బాగుంటుంది. ఈ కలర్ కనుక వేసినట్లయితే ఈ స్వామివారి యొక్క విగ్రహం అయితే చాలా బాగుంటుంది. బొంబొంబోలే అవతార్. సో ఇక్కడ మనకు స్వామివారి సిట్టింగ్ పొజిషన్. సో ఈ రోల్ అయితే చూసినాం, పక్క రోలో కూడా చూస్తాం. పక్క రోలో ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, వర్క్ ఏ విధంగా అయింది అనేది కూడా చూద్దాం. సో ఇక్కడ కూడా చూసినట్లయితే సిట్టింగ్ పొజిషన్. సో సుమారుగా ఒక ఆరు నుంచి ఏడు ఎనిమిది ఫీట్ల వరకు ఈ విగ్రహాల హైట్ అయితే ఉంటుంది. సో ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క మోడల్నే చూస్తూ ఉన్నాం మనం. స్లోగా వెళ్తూ చూద్దాం, మీరు కూడా చూడండి. చాలా బాగున్నాయి బాల వినాయకులు. ఇక్కడ బాల వినాయకులు కూడా చాలా యూనిక్ కాన్సెప్ట్ అయితే ఉన్నాయి. సో ఒక్కొక్క వినాయకుడు ఒక్కొక్క model, so different colour combination. So ఈ ఈ బాల వినాయకుడు వచ్చేసి ఇక్కడ మనకు గిటార్ వాయించినట్లయితే ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే సిట్టింగ్ పొజిషన్ బాల వినాయకుడు. So one of the unique concept. Same ఇక్కడ ఒక యూనిక్ కాన్సెప్ట్ లో స్వామివారిని చూస్తా ఉన్నాం, సిట్టింగ్ పొజిషన్.
इसको बॉडी से बराबर आता नो गोल्ड।
लेकिन ये गोल्ड कभी अलग है।
సో మూన్ పైన కూర్చున్న బాలనాథ వినాయకుడిని అయితే చూస్తూ ఉన్నాం. మూన్ బ్యాక్డ్రాప్లో మంచి దర్శనం అయితే ఇస్తున్నాడు మనకు. సేమ్ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కూడా స్వామివారు కమలం పువ్వులో కూర్చున్నట్లు ఉంది. ఏనుగు తల అవతారంలో స్వామివారిని చూస్తూ ఉన్నాం. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మరి ఇది కంప్లీట్గా ఏకో ఫ్రెండ్లీ హండ్రెడ్ పర్సెంట్ మట్టి విగ్రహాలను అయితే మనకు సంబంధించిన కళాకార్ షెడ్ మేకింగ్ వర్క్షాప్లో ఉన్న వినాయకులన్నీ కూడా కవర్ చేయడం జరిగింది. అలాగే సో ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క మోడల్ మాత్రమే ఈ షెడ్లో అవైలబుల్గా ఉన్నాయి. దాదాపు కొన్ని విగ్రహాలు అయితే సోల్డ్ అవుట్ అయినాయి, మరికొన్ని విగ్రహాలు ఉన్నాయి. సో కేవలం ఏడు రోజులు మాత్రమే వినాయక చవితి ఉన్నది. సో మీరు కావాలనుకున్న వినాయకుడు నేను చూపెట్టిన దాంట్లో ఏదైనా నచ్చింది అనుకుంటే నేను చెప్పిన లొకేషన్కి వచ్చేసి బుక్ చేసుకోండి. చాలా యూనిక్ కాన్సెప్ట్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. నేను చూపెట్టిన వినాయకులలో మీకు ఏ వినాయకుడు నచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. జై శ్రీ గణేశ, జై శ్రీరామ్.